నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే బీసీ సంక్షేమ సంఘ పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యమైన ఉన్నతమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ తెలిపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో Mahatma Jyotirao Phule B C welfare residential schools B C వసతి గృహాల్లోని ప్రతిభ కనపరిచిన పదవ ఇంటర్మీడియట్ విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిన్న జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని కొన్ని ఏజెన్సీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఒక్క మంది చిరు ఉద్యోగులను ఆప్కాస్లో విలీనం చేయడం జరిగిందన్నారు.
అందులో నేను పదేళ్ళు పనిచేశాను. మీరు అనుకుంటారు మేము హాస్టల్లో పనిచేసాం కుక్గా, హాస్టల్లో పనిచేసాం లేదా స్కావెంజర్గా, హాస్టల్లో పనిచేసాం డేటా ఎంప్రా డేటా ఎంట్రీ ఆపరేటర్గా లేదా జూనియర్ అసిస్టెంట్గా. కానీ మీరే ఏజెన్సీతో ఎంపిక కాబడ్డారో ఆ ఏజెన్సీ మీకు ఆ భద్రత ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇట్లా ఎవరైతే అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ ఉన్నారో వారికి ఒక ఉద్యోగ భద్రత ఇవ్వాలి అనే లక్ష్యంతో ఆప్కాస్ సంస్థని ఏర్పాటు చేయటం. ఈ ఆప్కాస్ సంస్థలో మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా ఆప్కాస్లోకి విలీనం చేయడానికి కృష్ణమోహన్ గారు the best exercise చేశారు. మీ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలో ఆ కాంట్రాక్టర్ కోర్టుకు వెళ్ళారు. ఈ కాంట్రాక్ట్ కొనసాగించాలన్నారు. కోర్టులో కూడా ఫైట్ చేశాం. కోర్టులో కూడా ఫైట్ చేసి మీకు ఈ భద్రత కల్పించినటువంటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నేను మంత్రిగా ఉన్న సమయంలో హ్యాపీయెస్ట్ మ్యాన్ జగనన్న తీసుకున్న ఈ అప్కాస్ అనేటువంటి కార్పొరేషన్ ఏదైతే ఉందో దానిలో మేము ఎంప్లాయీస్గా ఉన్నాం అని మీరు చెప్పుకునేటువంటి ఒక పరిస్థితి రావడానికి ప్రధాన కారకులైనటువంటి మా
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగనున్న మహానాడు కార్యక్రమానికి ఏర్పాట్లు పూర్తి కావచ్చాయని మాజీ రాష్ట్ర మంత్రి నిమ్మకాయల చినరాజప్ప తెలిపారు. బుధవారం మహానాడు ప్రాంగణం వద్ద ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్టీ ఆధ్వర్యంలో జరిగే ఈ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పదిహేను కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. ఈ సమావేశాలకు వచ్చే ప్రతి కార్యకర్తకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తగు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
తెలుగుదేశం కార్యకర్తలకి మహానాడుకు పండుగ. దానికి మించి మా ఎన్టీ రామారావు గారి వంద సంవత్సరాల పుట్టినరోజు ఘనంగా చేయాలని చెప్పి మీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఇతర దేశాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలా పార్టీ కూడా వంద చోట్ల చేయాలని చెప్పి నిర్ణయించడం, వంద చోట్ల కూడా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేయాలని చెప్పి ఆలోచనతోటి మేము ఉన్నాం. లాస్టు రాజమండ్రిలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మహానాడు శతోత్సవాలు జ జరుపుకుంటున్నాం మనం. దానికి ఏర్పాట్ల కోసం ఇప్పటికే మరి పదిహేను కమిటీలు వేయడం జరిగింది. తీర్మానాలు కూడా పదిహేను తీర్మానాలు చేయడం జరిగింది. పదిహేను కమిటీలు కూడా రెండు మూడు దఫాలు అప్పుడే అందరూ కూడా కూర్చోవటం, డిస్కస్ చేయడం జరిగింది. అలాగే గ్రౌండ్ కూడా మరి గ్రౌండ్ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా రెండు గ్రౌండ్లు, ఒకటి ప్రతినిధుల గ్రౌండ్, ఒకటి బహిరంగ సభకి, రెండు గ్రౌండ్లు కూడా పని పని చురుగ్గా జరుగుతున్నాయి. ఇక్కడ సమావేశాలకి రావడానికి కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలని చెప్పి మంచినీటి సౌకర్యం కానీ, మజ్జిగ కానీ, భోజనాలు కానీ అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో బీజేపీని బలోపేతం చేసేందుకు క్షేత్రస్థాయిలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు అన్నారు. అనంతపురం జిల్లాలోని గోరంట్లలో జరుగుతున్న హిందూపురం పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమావేశంలో వీర్రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ అభివృద్ధి కోసం చేపట్టాల్సిన విధి విధానాలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో తెలుగు భాష అభ్యున్నతి కోసం అధికార భాషా సంఘం తరపున వక్తలు, రచయితలు, కవులతో సభలు, సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వానికి ప్రతిపాదించినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార భాషా సంఘం చైర్మన్ పి విజయబాబు తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో are and B అతిథి గృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికార భాషా సంఘం చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి జిల్లాల వారీగా కవులు, రచయితలను ప్రభుత్వం తరపున సన్మానించి వారికి తగిన ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. పరిపాలన, ప్రభుత్వ కార్యాలయాల్లో ఉత్తర ప్రత్యుత్తరాలు తెలుగు భాషలో జరిగేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
బాధ్యతలు స్వీకరించిన వెంటనే విశాఖపట్నంలో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఒక సాహిత్య కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా నాగార్జున యూనివర్సిటీలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాను. సమావేశం అనేటువంటి దానికి అధికార భాషా సంఘం తరఫున సౌజన్యం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. తర్వాత వేమన శత జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఏకకాలంలో ఉదయం సాయంత్రం కూడా నిర్వహించి చాలా ఘనంగా నిర్వహించినటువంటి, అలాగే ఒక మరొక వైపు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఖచ్చితంగా అమలు చేసేటువంటి క్రమంలో తొలిగా ముందు జరుగుతున్నటువంటి పర్యటనల్లో ఉద్యోగులకి సాంకేతిక పరమైన ఇబ్బందుల నుంచి ఎలా అధిగమించాలని నేను చెబుతూ, అదేవిధంగా కొన్ని సూచనలు చేస్తూ వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వారు చేసినటువంటి సూచనలు స్వీకరించి పరిష్కార దిశగా మా వంతు కృషి మేము చేయాలనేటువంటి సంకల్పిస్తూ, ఒక ఒక కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యవేత్తలు వీళ్ళందరినీ కూడా గుర్తించి సత్కరించాలనుకున్నాం. ఏదో సంవత్సరానికి ఒకసారి మొక్కుబడిగా.
తిరుమల ఘాట్ రోడ్లలో ప్రమాదాలు జరగకుండా క్రాస్ బార్స్ తో పాటు రిటర్నింగ్ వాల్స్ ఏర్పాటు చేస్తామని T T D board chairman Y V Subbareddy తెలిపారు. తిరుమల ఘాట్ రోడ్లో ఎలక్ట్రికల్ బస్సు బోల్తా పడిన ప్రదేశాన్ని అధికారులతో కలిసి సుబ్బారెడ్డి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకునే భక్తులు తిరిగి సురక్షితంగా తిరిగి వెళ్లేందుకు అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు.
తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళే బస్సు యాక్సిడెంట్ జరిగిన ప్రాంతంలో ఇప్పుడు మనం ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. నిన్న జరిగిన యాక్సిడెంట్ ప్రధాన కారణం ఏంటి, యాక్సిడెంట్ జరగటానికి ఏ కారణాల వల్ల యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ తర్వాత బస్సు తిరగబట్టడానికి, అప్సెట్ కావటానికి కారణం అనే దానిపై ప్రత్యేకంగా అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగిన యాక్సిడెంట్లో భక్తులకు ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకుండా చిన్న మైనర్ ఇంజరీస్, అది కూడా ఐదుగురికో ఆరుగురికో మైనర్ ఇంజరీస్తో బయటపడటం నిజంగా కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి దయవల్లే ఎవరికి ఎటువంటి ఆపద లేకుండా విపత్తు నుంచి బయటపడినారు. సుమారు ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో ఉంటే. కానీ ఇటువంటి సంఘటన మళ్ళా పునరావృతం కాకుండా భక్తులను క్షేమంగా కొండపై నుంచి కిందకు తీసుకొచ్చే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలనిపై ఇప్పుడే ఆర్టీసీ అధికారులతో, ఈ ఎలక్ట్రిక్ బస్సులు సప్లై చేసిన కంపెనీ వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తిరుపతి, తిరుమలలో భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని రాష్ట్ర హోంశాఖ ప్రధాన కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా అన్నారు. తిరుపతిలోని ఎస్పీఎఫ్ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా సిబ్బంది విధులు నిర్వహిస్తున్న గోవింద బృందావనాన్ని పరిశీలించి పలు సూచనలు చేశారు. భద్రత విషయంలో సాంకేతికతను పెద్ద ఎత్తున వినియోగించుకుని మానవ వనరుల కొరతను అధిగమిస్తామన్నారు. సత్యదూరమైన మాటలను రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు మానుకోవాలని మాజీ మంత్రి గుండా అప్పసూర్య నారాయణ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామారావు పరిపాలనతో వైకాపా ప్రభుత్వాన్ని పోల్చడం హాస్యాస్పదంగా ఉందన్నారు. చంద్రబాబు మాటలు మార్చుతారని అన్న మంత్రికి కౌంటర్గా ధర్మాన గత ప్రసంగాలను గుర్తు చేసుకోవాలన్నారు. అదేవిధంగా నేషనల్ హైవే ప్రక్కన ఇరవై ఏడు ఎకరాల భూమి పేదల కోసం భూసేకరణ చేయడం నిజం కాదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ధర్మాన వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏ విధంగా పరిపాలన చేశారు, అదే సందర్భంలో గతంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా మా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా పరిపాలన చేశారు అన్న విషయాలపై ప్రజలు బేరీ చేసుకున్నారు. అటువంటి సందర్భంలో ప్రజల మనోభావాలు ఎట్లా ఉన్నాయి అన్నటువంటి విషయం మీద మనం పూర్తి స్థాయిలో అంచనాలు వేసుకునే స్థితిలో ఉంది అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అటువంటి సందర్భంలో సత్య దూరమైన విషయాలు చెప్తూ కన్విన్స్ చేయడానికి ఈవేళ రెవెన్యూ మంత్రి గారు ధర్మాన ప్రసాద్ గారు చేస్తున్నటువంటి ప్రస్తావన చూస్తే మాకు బాధను కలిగిస్తున్నది అని చెప్పి మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ముఖ్యంగా ఆయన మాట్లాడే తీరు నిన్న పూసలపాడులో చూస్తే నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మాటలు మార్చే అలవాటు ఉన్న వ్యక్తి అని చెప్పి ఆయన అభివర్ణించారు. అటువంటి సందర్భంలో ధర్మాన ప్రసాదరావు గారు ఏ విధంగా మాట్లాడతారు అన్నటువంటి విషయం ఆయన గతంలో ప్రస్తుతం మాట్లాడుతున్నటువంటి టేపులు చూస్తే అర్థమవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
రాష్ట్ర స్థాయిలో తెలుగు హయ్యర్ టైపింగ్లో సత్తా చాటిన మంగళగిరికి చెందిన బిట్రా రష్మి అనే విద్యార్థి ఇంటికి ఎమ్మెల్యే ఆర్కే స్వయంగా వెళ్లి సత్కరించి అభినందించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థి రష్మికి పదివేల రూపాయలు పారితోషికం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యలోనూ క్రీడల్లోనూ విద్యార్థులు మంగళగిరి పేరును దేశ అంతర్జాతీయ వ్యాప్తంగా చాటడం అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో తెలుగు, ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో కూడా ప్రతిభ కనపరచాలని ఆకాంక్షించారు. ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించినట్లయితే తదుపరి విద్యకు అండగా ఉంటానని ఎమ్మెల్యే ఆర్కే ఆ కుటుంబానికి భరోసా కల్పించారు.
మొన్న ఈ మధ్య జరిగినటువంటి రాష్ట్ర స్థాయి టైప్ హయ్యర్కి సంబంధించినటువంటి పరీక్షలో రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంకు సాధించినటువంటి బిట్రా రష్మిని ఈ రోజున స్వయంగా కలిసి అభినందించడం జరిగింది. ఎందుకంటే మంగళగిరి పేరుని ఇవాళ ఎంతోమంది రాష్ట్ర స్థాయిలో అటు పవర్ లిఫ్టింగ్లో కానివ్వండి, సందాని గారి అమ్మాయి, అదేవిధంగా ఇవాళ టైప్ హయ్యర్కి సంబంధించి బిట్రా రష్మి పాప, ఇట్లా ప్రతి వాళ్ళు కూడా అటు ఆటల్లోనూ క్రీడల్లోనూ ఇటు చదువుల్లోనూ మరి మంగళగిరి యొక్క పేరుని రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో నిలపడం అనేది చాలా గొప్ప కారణంగా భావిస్తూ ఉన్నాము. పైగా అమ్మాయి ఇంటర్మీడియట్ మాత్రమే, ఇంటర్మీడియట్లోనే టైప్ హయ్యరు రాష్ట్ర స్థాయి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని అంటే రాబోయే రోజుల్లో షార్ట్ హ్యాండ్ కూడా ఈ అమ్మాయి అటు తెలుగు ఇటు ఇంగ్లీషు రెండు కూడా రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్టేట్ వైడ్గా చాలామంది ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు నాకన్నా, కానీ నాకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మమ్మీ డాడీ సపోర్ట్, వాళ్ళ ఎంకరేజ్మెంట్, అలానే సార్ కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. నువ్వు ఒక్క మిస్టేక్ కూడా, నువ్వు ఇంకా కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఆ ఒక్క మిస్టేక్ కూడా పడదు, ఇంకా బాగా చేయగలవు అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. Sir support, mummy daddy encouragement, వీళ్ళందరి వల్ల స్టేట్ ఫస్ట్ రావడానికి it's all because of the God's grace.
Nidamarru layout వద్ద షెడ్డు కూలిన దుర్ఘటనలో గాయాల పాలైన క్షతగాత్రులను ఎమ్మెల్యే ఆర్కే పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. మంగళగిరి ఎయిమ్స్ లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను అధికారులతో కలిసి పరామర్శించారు. ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందజేశారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులను కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిడమర్రు లేఅవుట్ వద్ద ఏర్పాటు చేసిన షెడ్డు ప్రమాదవశాత్తు కూలిన దుర్ఘటనలో గాయాల పాలైన వారికి ఆర్థిక సాయం అందజేసినట్లు తెలిపారు. అదృష్టవశాత్తు ఎవరికీ ప్రాణాపాయం జరగలేదని, స్వల్ప గాయాలతో బయటపడ్డారని, వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
రెండు మూడు రోజుల క్రితం, ఒక వారం రోజులు, సుమారు ఒక వారం రోజుల క్రితం మన వైఎస్ఆర్ జగనన్న లేఅవుట్కి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా అనుకోకుండా సుడిగాలిలాగా రావటము, వర్షం రావటం, నిడమర్రు ప్రాంతంలో లేఅవుట్లో ఒక దుర్ఘటన జరగటం, దానికి సంబంధించి కొంతమందికి గాయాలు అవ్వటం జరిగిన తెలిసినటువంటి సంగతే. దానికి సంబంధించి ఐదుగురు ఇంకా ఇన్పేషెంట్గా ఉన్నారు. అదే రోజున మిగతా వాళ్ళందరినీ కూడా డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇవాళ నేను నిన్ననే ఊరి నుంచి రావడం జరిగింది. ఇవాళ ఇవాళ ఆ పే ఆ ఐదుగురిని కూడా కలుసుకొని వాళ్ళని పరామర్శించి ఎయిమ్స్ డైరెక్టర్ గారితో సహా మేమందరం కూడా కలిసి వాళ్ళకి మరింత మెరుగైన సౌకర్య వైద్య సౌకర్యం అందించేట్టుగా మేము వాళ్ళతో మాట్లాడి వీలైనంత త్వరలో వాళ్ళందరినీ కూడా డిశ్చార్జ్ చేసేటట్టుగా మేము మాట్లాడటం జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికి కూడా గట్ బలమైనటువంటి గాయాలు లేవు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా బయటికి ఇళ్ళకి పంపించేస్తాం ఒక వారం రోజులు అని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. అయినా కూడా నా వంతుగా నేను ఒక్కొక్కరికి యాభై వేల నుంచి పాతిక వేల రూపాయలు ఆర్థిక సాయం వాళ్ళ కుటుంబాలు, ఎందుకంటే అంతా పేదవాళ్ళు కూలీనాలి చేసుకునేవాళ్ళు కాబట్టి నేను వ్యక్తిగతంగా వాళ్ళకి సాయం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నందిగామలో తంగిరాల సౌమ్య ప్రజల కోసం ప్రభుత్వం చేస్తున్న అవినీతిపై పోరాటం చేస్తోందని టీడీపీ సీనియర్ నేత బుద్దా వెంకన్న అన్నారు. మీడియాతో మాట్లాడుతూ ఆమె తన పెన్షన్ డబ్బులతో జీవనం సాగిస్తోందని, అవినీతికి ఎప్పుడూ పాల్పడలేదన్నారు. గతంలో సౌమ్య ఎమ్మెల్యేగా ఉన్నా ఆమెకు ఎప్పుడూ అవినీతి మచ్చలేదని బుద్దా వెంకన్న అన్నారు. Y C P M L A Mondithoka Jaganmohan Rao brothers అవినీతికి పాల్పడుతున్నారన్నారు. వారి అరాచకాలు బయట పెట్టిన వారిపైన దాడులకు తెగబడ్డారన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక వాటన్నిటిపైన విచారించి చర్యలు తీసుకుంటామన్నారు.
అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకపోతే ఆంధ్ర పోలీసులు నలుగురు కానిస్టేబుల్ వెళ్ళి ఈ పాటికి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసేవాళ్ళు. మరి ఎందుకు జాప్యం జరుగుతుందో ఇది అర్థం కాని విషయం. ఇంకోటి ఏంటంటే, సరే రాజకీయాల గురించి ఎన్నో జిమ్మిక్కులు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చంపించి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేసి ఎన్నికల్లో సానుభూతి పొంది అధికారంలోకి వచ్చాడు. అదొకటి పక్కన పెడే. అవినాష్ రెడ్డి అరెస్ట్ చేస్తారనే భయంతో సొంత తల్లిని, అప్పటి వరకు బాగున్నటువంటి ఆమెని ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇతను తప్పించుకోవడానికి సాక్షాత్తు తల్లి, దైవం కంటే ఎక్కువ తల్లి అంటే, మరి ఆమెను కూడా ఈ రాజకీయాల్లోకి లాగుతూ తప్పుకోవడానికి, ఈ కేసులోంచి ఏదో ఒక విధంగా అరెస్ట్ అవ్వకుండా చూడడానికి చేస్తున్నటువంటి డ్రామానే ఈ హాస్పిటల్ డ్రామా. పులివెందులకు చెందినటువంటి రౌడీలందరూ కూడా అవినాష్ రెడ్డిని చుట్టుముట్టి అవినాష్ రెడ్డికి భద్రతగా ఉండి అవినాష్ రెడ్డిని సిబిఐలు ఎక్కడైనా అరెస్టు చేస్తారేమో, అరెస్టు చేస్తే సిబిఐల మీద, సిబిఐ ఆఫీసర్ల మీద కూడా తిరగబడే విధంగా వాళ్ళు ప్లాన్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు శివయ్య ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీన ఉద్యోగులకు జీతాలు చెల్లించాలని, సమాన పనికి సమాన వేతనమిస్తూ కాంట్రాక్ట్ ఉద్యోగులను మినిమం టైం స్కేల్ కిందకి తీసుకురావాలన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మెరుగైన జీతాలు చెల్లించాలని, నూతన డిఎస్సి ద్వారా ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పదకొండవ పీఆర్సీ ప్రకారం డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని కోరారు. పన్నెండవ వేతన సవరణ ఉద్యోగులతో చర్చించి చేపట్టాలని కోరారు. పదవీ విరమణ పొందిన విశ్రాంత ఉద్యోగులకు విరమణ పొందిన నాడే బెనిఫిట్స్ ను అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయాలి. డిఎస్సి ద్వారా ఎవరైతే ఎగ్జామ్ రాసి అన్ని శాఖల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయాలి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని వాళ్ళకి మెరుగైన జీతాలు, సమాన పనికి సమాన వేతనం అని ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాము. అలాగే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి. అలాగే ప్రతి నెల ఒకటో తేదీ జీతం తెచ్చే చట్టం తీసుకురావాలని కూడా మా రాష్ట్ర అధ్యక్షుల ప్రధాన ఆకాంక్ష, మా డిమాండ్ కూడా.
ఈ కార్యక్రమం అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వారు ఇచ్చిన ఎజెండా ప్రకారం, షెడ్యూల్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. తర్వాత కూడా ప్రభుత్వం మా కోరికలు తీర్చకపోతే నవంబర్ ఒకటో తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు వెళ్తామని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్కు వినతి పత్రం ఇచ్చున్నారు. మీరందరూ గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. ప్రభుత్వం ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు వేరు కాదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మేము సామరస్యంగా ఉద్యోగస్తులకు రావాల్సిన కోరికలు ఒకటో తారీఖున జీతం రావాలనే దాని ఒక చట్టబద్ధత చేయమని అడుగుతున్నాము.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మూడు ప్రాంతాల్లో దొంగతనానికి పాల్పడిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద యాభై మూడు గ్రాముల బంగారం, ఎనభై వేల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
జగ్గయ్యపేట టౌన్ సి ఎస్ఐ గారి రామారావు గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాహనాల తనిఖీలో భాగంగా ఈ డాంగే నగర్ జగ్గయ్యపేటకు సంబంధించిన చెందినటువంటి పసుపులేటి సీను అనే వ్యక్తిని అనుమానాస్పదంగా ఉంటే పట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మా ఎస్ఐ గారు విచారిస్తే అతను ఈ సంవత్సరం ఒక మూడు ప్లేసెస్లో విద్యానగర్లోను అట్లే తొరగొండపాలెంలో కూడా మూడు చోట్లలో ఇళ్లలో అఫెన్స్లు చేసినట్టుగా అంగీకరించి దానికి సంబంధించిన బంగారు ఆభరణాలు, తర్వాత అక్కడ దొంగిలించినప్పుడు క్యాష్ను కూడా అతని దగ్గర ఉంటే అవి సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మొత్తం మూడు కేసులకు సంబంధించి యాభై మూడు గ్రాముల బంగారు నగలు, అదేవిధంగా ఒక లక్ష రూపాయలు ఎనభై వేలు క్యాష్ను మూడు లక్షలు మొత్తం విలువ వచ్చి మూడు లక్షల ఎనభై వేలు సీజ్ చేయడం జరిగింది.
ఎన్టీఆర్ ఐలాండ్ నిర్లక్ష్యంపై తూర్పు నియోజకవర్గ టీడీపీ నేత నసీర్ మహమ్మద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు నిరసన చేపట్టారు. టీడీపీ నేతలను లోపలికి వెళ్లకుండా కార్పొరేషన్ ప్రధాన ద్వారం పోలీసులు అడ్డుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో అభివృద్ధి చేయడానికి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ నేతలు ప్రశ్నించారు. వైసీపీ ఎమ్మెల్యే ముస్తఫా, మేయర్ కావటి మనోహర్ తక్షణమే రాజీనామా చేసి క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో న్యాయ పోరాటం చేస్తామంటూ నేతలు హెచ్చరించారు.
గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఐలాండ్, దాదాపు గుంటూరు నగరంలో ప్రవేశ ద్వారంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఐలాండ్ను మరమ్మతులు చేయాలని చెప్పి గుంటూరు నగర పాలక సంస్థ అధికారులను, మేయర్ గారికి అలాగే శాసనసభ్యుడికి పదే పదే తెలుగుదేశం పార్టీ పక్షాన, ఎన్టీఆర్ గారి అభిమాన పక్షాన విన్నవించుకోవడం జరిగింది. శత జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాలను సైతం మరమ్మతులు చేసి ఆధునిక ఆధునీకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం, పాలకవర్గం కక్షగట్టి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని మరమ్మతులు చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి పరిస్థితులు. గత మూడు నెలల నుంచి దాదాపు పదిహేను ఇరవై సార్లు కమిషనర్ గారికి అలాగే అనేక సార్లు ఉత్తరాల ద్వారా ఆమెకు చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా స్పందించకుండా ఈ రోజు వరకు తాత్సారం చేస్తూ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఎక్కడ మరమ్మతులు చేయలేదు. గుంటూరు నగరంలో స్వచ్ఛ భారత్ సర్వేక్షణ ఆధ్వర్యంలో జరిగినటువంటి మరమ్మతులు అనేక ఐలాండ్లు పూర్తిగా ఆధునీకరించినటువంటి పరిస్థితులు.
రాజమహేంద్రవరంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోయే అన్న ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల మహానాడు రెండు వేల ఇరవై మూడుకు భారీగా యువజన విద్యార్థి లోకం తరలివచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేసి జయప్రదం చేయాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ పిలుపునిచ్చారు. మహానాడు రెండు వేల ఇరవై మూడు సందర్భంగా రాష్ట్ర, జిల్లా తెలుగు యువత నాయకులు పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుద్యోగ లోకాన్ని వంచించిన వైకాపా సర్కార్కు గుణపాఠం చెప్పేందుకు యువజన విద్యార్థి లోకం నడుం బిగించాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రాజమహేంద్రవరంలో నిర్వహించే మహానాడు కార్యక్రమంలో ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ప్రాముఖ్యత ఉందన్నారు. మరోపక్క యువనేత యువగళం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం నడుస్తున్న తరుణంలో మహానాడు కార్యక్రమంలో ప్రజా వ్యతిరేక విధానాల మీద పలు తీర్మానాలు ప్రవేశపెట్టడం జరుగుతుందని, అలాగే ప్రతి నియోజకవర్గంలో నిర్వహించిన ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమంలో తెలుసుకున్న సమస్యలను అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరించే దిశగా తీర్మానాలు ప్రవేశపెట్టడం జరుగుతుందని తెలిపారు.
మహానాడు రెండు వేల ఇరవై మూడు మహానాడు రెండు వేల ఇరవై మూడు రాజమహేంద్రవరంలో జరుగుతున్న నేపథ్యంలో మనం పెద్ద ఎత్తున తెలుగు యువత తరఫున మనం ఒక వాలంటీర్గా కానివ్వండి, అలాగే మహానాడులో భాగస్వాములు అయ్యేందుకు భారీ ఎత్తున పెద్ద ఎత్తున మనందరం చేయి చేయి కలపాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఏదైతే ఈ నెల ఈరోజు ఇరవై ఐదు తారీఖు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో రాజమహేంద్రవరంలో జరుగుతున్న మహానాడులో మన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన తీర్మానాలు, అలాగే రాష్ట్రంలో ఉన్న అరాచకానికి సంబంధించిన తీర్మానాలు, రాష్ట్రంలో ఉన్న యువత విద్యార్థుల జీవితాల భవిష్యత్తు గురించి సంబంధించిన తీర్మానాలు ప్రవేశపెడుతున్న నేపథ్యంలో అంటే ఓ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దిశ భవిష్యత్తు దిశానిర్దేశం చేయబోయే మహానాడు. ఎందుకంటే ఇదే మహానాడు పెద్ద ఎత్తున ఇదే మహానాడు పెద్ద ఎత్తున మనం చూసుకుంటా ఉంటే ఈ మహానాడు ప్రత్యేక ఆకర్షణ సంతరించుకున్న నేపథ్యం.
ధర్మ పరిరక్షణకు గ్రామీణ ప్రాంతాల్లోని దేవాలయాలు అభివృద్ధి జరగాలని కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి తెలిపారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని నలగాంపల్లి వద్ద ఉన్న విరూపాక్షమ్మ దేవాలయాన్ని ఆయన సందర్శించారు. ఆలయ ప్రధాన అర్చకులు, ధర్మకర్త, నిర్వాహకులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం విరూపాక్షమ్మకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. విజయనగర రాజుల కాలంలో విరూపాక్షమ్మ ఆలయం నిర్మించబడిందని స్థానికులు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మ పరిరక్షణకు గ్రామీణ ప్రాంతాల్లోని దేవాలయాలు అభివృద్ధి చెందాలన్నారు. ప్రతి దేవాలయంలోనూ ధూప దీప నైవేద్యం, సహస్రనామార్చన, అన్నదాన కార్యక్రమాలు, భక్తి ప్రవచనాలు, ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడే విధంగా నిత్య కైంకర్యాలు నిర్వహించాలన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చిత్తూరు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల అభివృద్ధి పట్ల తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
లో ఇదివరకే కొండపైన గుడికి వచ్చినాము. ఇప్పుడు ఈసారి విరూపాక్ష అమ్మవారు గుడికి రావటం అయింది. అందరికీ కూడా మంచిది జరగాలి. విశ్వేశ్వర విరూపాక్ష అంటారు. ఆ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహము, విశ్వనాథ స్వామి, కాశీ విశ్వనాథ స్వామి అనుగ్రహము. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని పరాశక్తి అయిన జగదంబ అయిన ఈ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరికీ మంచి మనస్సు, మంచి సంకల్పాలు కలిగి మంచి వర్షము, మంచి నీళ్లు, మంచి నీడ, అందరికీ సుభిక్షం కలిగి అప్పుడప్పుడు అమ్మవారికి చేయాల్సిన ఉత్సవాలన్నీ కూడా బాగా చేస్తూ ఈ దే ఈ గ్రామం ధర్మంలో అంతా అందరికీ ఆదర్శంగా ఉండి అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కంచి కామాక్షి అమ్మవారిని, ఇక్కడ విరూపాక్ష అమ్మవారి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.